ఏమోయ్, భానుమతి గారి అత్తగారు ఆవకాయ కథ అద్భుతం.
అబ్బో, ఆవకాయే ఘాటనుకుంటే భానుమతి గారి అత్తగారు ఆవకాయ బహుఘాటు. ఆవకాయ పెట్టడం కన్నా యజ్ఞం చేయడం తేలిక. ఏమండి వింటున్నారా? చెప్పేది మీకే.
వింటున్నా. ఆ మాటకొస్తే యా ఆవకాయ పెట్టడం కన్నా యజ్ఞం చెయ్యడమే తేలిక అని నువ్వు అన్నావు చూసావు, అది నిజం. అయితే యజ్ఞం చేస్తే ఫలమన్నా దక్కుతుంది. మరి కొంతమంది ఆవకాయ పెడితేనో ఫలితం కూడా దక్కదు.
ఏమిటేమిటేమిటి నన్ను ఉద్దేశించే కదా మీరు అంటున్నది?
అబ్బా, ఎన్టీ రామారావు గారు లాంటి గొప్ప నటుడే భానుమతి గారి దగ్గర ఒళ్ళు దగ్గర పెట్టుకుని యాక్ట్ చేసేవాట. నువ్వా ఆవిడ దూరపు చుట్టానివి, అంతో ఇంతో ఆవిడలా కొన్ని పోలికలు ఉన్నదానివి. నీ దగ్గర నేను అలా మాట్లాడే ధైర్యం చెయ్యగలనా? కానీ ఆవకాయకు కాసింత ఇంగువ రుచిలాగా ఓ రెండు మహత్తరమైన విషయాలు చెబుదాం అనుకుంటున్నాను. నువ్వు ఊ అంటే అని మామూలుగా అనొచ్చుగా, అంటూ అంత ఘాటెందుకమ్మా దట్టించడం భానుమతి గారులేగా. అలా అన్నావు, బాగుంది. అసలు ఆవకాయ పెట్టడం అన్నదే ఓ పెద్ద ప్రహసనం. అందున నూజివీడు చిన్న రసాలకు అలవాటు పడ్డ నాలిక వేరే కాయతో పెడితే ముద్ద దిగదు.
ఉపోద్ఘాతం ఆపి విషయానికి వస్తే బాగుంటుంది.
చెప్తాం. ఆధునిక తెలుగు సాహిత్యంలో శాశ్వతంగా నిలిచిపోయే పాత్రలు కొన్ని మాత్రమే ఉన్నాయి. ఆ చిరంజీవుల జాబితాలో చేరుతుంది భానుమతి గారి అత్తగారు ఆవకాయ కథ. అది నేనన్నది కాదు, శ్రీ కొడవటిగంటి కుటుంబరావు గారు. ఇక బహుముఖ ప్రజ్ఞాశాలి అయిన భానుమతి రామకృష్ణ గారి అత్తగారు ఆవకాయ కథని మరొక మాట మీకు రుచి చూపిస్తాను.
ఆవకాయ పెట్టింది నేనైతే నువ్వు రుచి చూపించడం ఏమిటయ్యా పంతులు?
అమ్మా తల్లి, పంతొమ్మిది వందల యాభై ఎనిమిదిలో మీరు చెప్పిన ఆ మాట ఉంది చూశారు, అది నేను ఇప్పుడు మా వాళ్ళ కోసం చెబుతాను.
చెప్పు.
మధ్య మధ్య మీకు అవకాశం ఇస్తాను, ఈలోగా నాకు అవకాశం ఇవ్వండి.
ఇచ్చాను పో.
ధన్యోస్మి. ఆవకాయ నవగ్రహ స్వరూపం. ఆవకాయలో ఎరుపు రవి, ఆవకాయలో వేడి తీక్షణత కుజుడు, ఆవకాయలో వేసే నూనె ఉప్పు శని, మామిడిలో ఆకుపచ్చ బుధుడు, పులుపు శుక్రుడు. ఆవకాయ తినగానే కలిగే అలౌకిక ఆనందం ఉంది చూశారు, అది కేతువు. తినే కొద్దీ తినాలనే ఆశ రాహువు. ఆవకాయ కలుపుకునే అన్నం చంద్రుడు. ఇలాంటి ఆవకాయ కంచంలో ఆగ్నేయమూల వేసుకుని నవగ్రహ స్తోత్రం చెప్పుకొని తింటే సమస్త గ్రహదోషాలు అవుట్ హాం ఫట్.
బాగుంది బాగుంది. ఈ భానుమతికి ఇష్టమైంది చెప్తున్నారు, కానివ్వండి.
శ్రేష్టం విధి పచ్చళ్ళలోన టేస్టున ఇది మొదట నుండు డెఫినిటుగాను ఇష్టముగా ఆవకాయను సుష్టుగా తిని దొర్లినంత సుఖమది కలదే. ఊరిన ముక్కను కొరకగా ఔరా అది ఎంత రుచిని అందించునయా. కూరిమితో నాలుగు ముక్కలు నోరారా తినని నోరు నోరవ్వదు పో. బెల్లము వేసిన మధురము పల్లి నూనెను కలపగ పచ్చడి మధురం, వెల్లుల్లి వేయన దోరకం మధురము, పుల్లని మామిడితో చేయ ముక్కది మధురం.
భాష్, ఆవకాయ తిన్నంత మధురంగా ఉంది మీ పద్య పఠనం. మా వంటి మేధావులు కూడా ఆనందింపజేస్తున్నారు. ఇంకెందుకు ఆలస్యం, కొనసాగించండి.
మీ నుండి ఇతరులపై ప్రశంసలు కురవడం అంటే గిన్నిస్ రికార్డు ఎక్కిన దానికన్నా అధికం భానుమతి గారు. మీ ఆనందమే మా సంతోషం.
ఈ ఆవకాయలోని ముక్కకి చాలా నామధేయాలున్నాయి భానుమతి గారు. చెక్కందురు, డిప్పందురు, ముక్కందురు కొంతమంది మురిపెము తోడన్, దొక్కందురు మామిడి పిక్కందురు, దీనికన్నీ పేర్లున్నవయ్యా. ఆ ఆ
బాగు బాగు, ఇంకనూ వినాలని మాకు కుతూహలముగా ఉన్నది. కానివ్వండి మరి.
తమ వంటి బహుముఖ ప్రజ్ఞాశాలి ఆనందమే మాకు ఆత్మానందం. మరిక చిత్తగించండి. ఆవకాయ ఉపయోగాలు ఎన్ననినా ఉదయమే బ్రెడ్డున జాముకు బదులుగా, ఉదయమే బ్రెడ్డున జాముకు బదులుగా ఇది వాడి చూడు బ్రహ్మాండములే. అది ఏమి మహిమో తెలియదు, అది ఏమో మహిమ తెలియదు. పదునుగా నీ బుర్రనప్పుడు పనిచేయునయా. ఆ ఇందువలదందు బాగని సందేహము వలదు, ఊట సర్వ రుచిహరం ఎందెందు కలపి చూసిన అందందే రుచిగనుండు అద్భుత రీతి.
ఆహా, ఈ దినము మాకు ఎంత ఆనందమును అందించుచుంటివి పండితోత్తమ. ఆపమని అందామన్నను చెప్పలేని అలౌకిక ఆనంద స్థితి కానీండు. దీనితో ముగింపు పలుకుడి.
చిత్తము, తమ సంతోషమే మా మహదానందము. చివరిగా ఆవకాయ అవతరణ గురించి చెప్పి ముగించద నా పద్య కవితా పఠనం.
కానిండు.
చప్పటి దుంపలు తినుచును, చప్పటి దుంపలు తినుచును, తిప్పలు పడుచుంటిమయ్య దేవా. దయతో గొప్పగు మార్గంబు ఒక్కటి చెప్పుము మా నాల్కలొక్క చింతలు తీర్పం. ఒక్కటి చెప్పుము మా నాల్కలొక్క చింతలు తీర్పం. ముక్కోటి దేవులందరూ మ్రొక్కగా, ముక్కోటి దేవులందరూ మ్రొక్కగా, తా జిఫ్ఫలేప సృష్టించెనయా. చక్కనిది ఆవకాయను ముక్క, చక్కనిది ఆవకాయను ముక్క, తిననివాడు కొండముచ్చై పుట్టు, తిననివాడు కొండముచ్చై పుట్టు.
లెస్సు పరిగిది పండితోత్తం. ఆహా
అయినను చారెరుగని వాడును, చారు ఎరుగని వాడును, గోదారిన తానొక్క మారు తడవని వాడు, కూరిమిన ఆవకాయను నోరార ఆరగించని వాడు, కూరిమిన ఆవకాయను నోరారగా అరగించని వాడు తెలుగువాడు కాడోయ్, తెలుగువాడు కాడోయ్, తెలుగువాడు కాడో.
వాహ్ వాహ్.
ధన్యుణ్ణి భానుమతి గారు, ధన్యుణ్ణి. ఆ ఏరి చప్పట్లు వినబడ్డాయి గాని మనిషేరి? ఆ ఆత్మబంధువులా వచ్చి వెళ్ళారు. ఈ అభాగ్యుడి చేత, అర్భకుడి చేత నాలుగు పద్యాలు పఠనం చేయించారు. ధన్యోస్మి, ధన్యోస్మి, ధన్యోస్మి.
ఏమిటండి మనిషి కనపడ్డం లేదంటున్నారు, ఎవరి గురించండి? ఇంతకీ ఇప్పటివరకు ఎవరితో మాట్లాడారు?
నీతోనే.
ఏమిటో?
నీకు అర్థం కాదులే. అందరికీ నమస్కారం. జస్ట్ ఇది ప్రయోగం, నచ్చితే పది మందికి పంచండి, లైక్ చేయండి, మరి కామెంట్ రూపంలో తెలియచేయండి. ఎందుకంటే పద్యం మన తెలుగువాడి సొంతం, అది అందరికీ తెలిసిన విషయమే. దాన్ని కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత కూడా మనదే. ఇది ఎక్కడో వాట్సాప్లో వచ్చింది, ఎవరో పంపితే దాన్ని నేను దృశ్య రూపంగా మార్చడం జరిగింది. సరే, నేను చెప్పినట్టుగా నచ్చితే కనుక మా Noozilla Combines యూట్యూబ్ ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేయండి. మంచి మంచి వీడియోలు మీకోసం, మిమ్మల్ని ఆనందింపచేయడం కోసం నిరంతరం నిర్విరామంగా నేను చేస్తూ ఉంటాను. అభినందనలతో, ధన్యవాదాలతో మీ నూజెళ్ళ సూరిబాబు.